Hi friends, welcome to Anurag's Corner. ఇవాల్టి మన వీడియోలో ఎన్నో పోషక విలువల్ని కలిగినటువంటి Amma rotis గురించి తెలుసుకోబోతున్నాం. ప్రజెంట్ ఎంతోమంది ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ అధిక బరువు, అలాగే జుట్టు రాలటం, వీటన్నిటిని కూడాను మంచి పోషకాహార విలువలు కలిగినటువంటి ఈ అమ్మ రోటీస్తో చెక్ పెట్టేయచ్చు అని చెప్తున్నారు Amma rotis వాళ్ళు. వీరి వద్ద ఎన్నో రకాల రోటీలు అనేవి మనకి లభిస్తున్నాయండి. గోధుమ రోటీ, రాగి రోటీ, జొన్న రోటీ, అలాగే మల్టీగ్రెయిన్ రోటీ, మునగాకుల రోటీ. వీటి వల్ల మనకి కలిగేటటువంటి ప్రయోజనాలు కూడా చక్కగా వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది. ఏ రోటీ వల్ల మనకి ఎటువంటి విటమిన్స్ అలాగే పోషక విలువలు అందుతున్నాయి అన్నది కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగిందండి. మధుమేహాన్ని నియంత్రించడానికి మనకి మెంతి రోటీ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే పాలక్ రోటీ, కొత్తిమీర రోటీ, సొరకాయ రోటీ, క్యారెట్ రోటీ, బీట్రూట్ రోటీ, ఇలా ఎన్నో రకాల రోటీస్ అనేవి Amma rotis వారు తయారు చేస్తున్నారు. ఎన్నో పోషకాహార విలువలు కలిగినటువంటి రోటీస్ని తయారు చేసి మనకు అందిస్తున్నారండి Amma rotis వారు. వీరి వద్ద హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉందండి. మనం ఆర్డర్ చేస్తే మన ఇంటి వద్దకే తెచ్చిస్తారు రోటీస్ని, మనకు కావాల్సినటువంటి రోటీస్ని, ఏ రోటీస్ అయినా సరే. ఈ రోటీస్ యొక్క ప్యాక్లో మనకి టెన్ రోటీస్ ఉంటాయి. వీటి కాస్ట్ అనేది మనం ఆర్డర్ చేస్తున్నటువంటి రోటీ అంటే రాగి రోటీనా, క్యారెట్ రోటీనా, సొరకాయ రోటీనా, కొత్తిమీర రోటీనా, వాటి మీద బేస్ చేసుకొని వాటి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంది. అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు ఉందండి వీటి యొక్క విలువ అనేది. మొత్తం పదకొండు రకాల ఆరోగ్యకరమైనటువంటి ఈ రోటీస్ని ఒక్క హోమ్ డెలివరీనే కాదండి, అన్ని రకాల శుభకార్యాలకు, హోటళ్ళు, రెస్టారెంట్లు మరియు హాస్టల్స్కి ఇట్లా ఎక్కడికైనా సరే వీళ్ళు ఆర్డర్స్ పైన సప్లై చేస్తారు. వీరి వద్ద లభించేటటువంటి రోటీస్ యొక్క లిస్ట్ మళ్ళీ చెప్తున్నానండి. రాగి, జొన్న, మల్టీగ్రెయిన్, కొత్తిమీర, పాలకూర, మునగాకు, మెంతికూర, క్యారెట్, బీట్రూట్ మరియు సొరకాయ. ఇవన్నీ మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రోటీస్. ఆంధ్రప్రదేశ్లోనే కాదండి, తెలంగాణ రాష్ట్రాలకు కూడా వీళ్ళు సరఫరా చేస్తారు. మరింత సమాచారం అలాగే వీటి యొక్క ధరల గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. హోల్సేల్ అండ్ అలాగే రిటైల్ ప్రైసెస్ అనేవి మీకు తెలియజేస్తారు. హోల్సేల్గా మనకి ఇంకా తక్కువలో కూడా ఈ రోటీస్ని అందజేస్తారండి వీరు. ఆల్రెడీ చెప్పాను కదండి, ఈ రోటీస్ యొక్క ప్రైస్ అనేది అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు ఉంది. మనం ఆర్డర్ చేస్తున్నటువంటి ఆ వెరైటీ దాని మీద బేస్ చేసుకుని ఉంటుంది. రుచికి రుచి అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం మనం పొందాలి అంటే కనుక అమ్మ రోటీస్ని టేస్ట్ చేయాల్సిందేనండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నేను టేస్ట్ చేసి చూశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అమ్మ రోటీస్ని. వీటి యొక్క రోటీస్ యొక్క టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆర్డర్ చేయడం కోసం వెంటనే డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Amma rotis వారి యొక్క అడ్రస్ అలాగే కాంటాక్ట్ నెంబర్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తానండి.
ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.